సహోదరులు, భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. ప్రజలందరూ యెహోవా చెప్పిన మాటలన్నిటి ప్రకారము చేసేదమని ఏకశబ్దంతో ఉత్తరమిచ్చిరి. నిర్గమ 24:3. దేవుడు మోషేను సీనాయి పర్వతమునకు ఒంటరిగా తీసుకుని పోయి అనేక సంగతులను ప్రత్యక్షపరచెను. మోషే క్రిందికి వచ్చి ప్రజలతో పంచుకునినప్పుడు యెహోవా చెప్పిన మాటలన్నిటి ప్రకారము చేసేదమని ప్రజలందరూ ఏకశబ్దంతో ఉత్తరమిచ్చిరి. దేవునికి విధేయత చూపించుటకు సిద్ధంగా లేనివారు దేవుడు చెప్పుచున్నది ఎప్పుడూను గ్రహించలేరు. బైబిల్ జ్ఞానము అధికంగా ఉన్నప్పటికీ వారు నేర్చుకున్న దానికి విధేయత చూపకపోవటచే వారికి ఇవ్వబడిన వెలుగు చీకటి అగుచున్నది. మనము ఆత్మీయంగా ముందుకు సాగవలెననిచో, ఓ దేవా, నీవు నేర్పించిన దానికి అంతటికి మేము విధేయత చూపెదమని దేవునితో వాగ్దానము చేయవలెను. దేవుడు మోషేతో ముఖ్యమైన నిబంధన చేయక మునుపు మోషే ఒక బలిపీఠమును కట్టవలసి వచ్చెను. ఆ బలిపీఠముపై బలి నర్పించి రక్తమును చిందింపవలసి ఉండెను. ఆ రక్తమును ప్రజలపై ప్రోక్షించెను. దీని ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారే రక్త ప్రోక్షణ కిందికి వచ్చిన వారే దేవుని మాటలను గ్రహించగలరని నేర్చుకొనుచున్నాము. నిత్య నిబంధన రక్తము ద్వారా కడగబడని వారు ఈ సంగతులను గ్రహించలేరు.